అక్షయ దేహం అనుగ్రహించుటకు అతి త్వరలో ఆర్భాటంతో రానయున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీ అందరికీ వందనములు. నిన్నటి దినాన మరి యుగ యుగాలు ఉండే రాజ్యం అదేనండి, పరలోక రాజ్యం గురించి తెలుసుకున్నాం. మనం ఇన్ని రోజుల నుంచి దేనికోసమైతే భక్తి చేస్తున్నామో, దేనిలో ప్రవేశించుటకు మనందరం కూడా నిరీక్షణ కలిగి ఈ లోకంలో జీవిస్తున్నామో ఆ రాజ్యం గురించి తెలుసుకున్నాం. చాలా సంతోషం. మీ అందరికీ ఈ వర్తమానాలు ఆశీర్వాదకరంగా ఉంటే దయచేసి మీ యొక్క కామెంట్, మీరు పొందుకున్న మెయిల్ ఏవైనా సరే ఈ యొక్క వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయొచ్చని ప్రభు పేరిట మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను, ప్రభు ప్రేమను బట్టి. సరే, ఈరోజు బైబిల్ యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. దయచేసి గమనించండి, బైబిల్ యొక్క గొప్పతనం గురించి మనకు అర్థమైందంటే బైబిల్లో ఉన్న విషయాలు మనకు అర్థమవుతాయి. ప్రియులారా, బైబిల్లో ఉన్న విషయాలను మనం నమ్మి దాని ప్రకారం నడుచుకోవాలంటే ఫస్ట్ బైబిల్ యొక్క గొప్పతనం ఏంటో మనకు అర్థం కావాలి. అయితే ఈరోజు 8 విషయాలు క్లుప్తంగా తెలుసుకుందామండి. జాగ్రత్తగా గమనించండి. చాలా విషయాలు ఉన్నాయి, కానీ 8 విషయాలు మాత్రమే తెలుసుకుందాం. ఏ టెక్నాలజీ, ఏ జ్ఞానము, ఏ సైన్సు లేని రోజుల్లో, అంత అభివృద్ధి కాని దినాలలో మరి దేవుడు రాయించిన అద్భుతమైన సంగతులను గురించి 8 తెలుసుకుందాం. క్రీస్తు శకం 1648లో ఐజక్ న్యూటన్ అనే శాస్త్రవేత్త భూమి శూన్యములో వ్రేలాడుతుందని చెప్పారు. దయచేసి గమనించండి, ఇదే విషయాన్ని ఇంచుమించు క్రీస్తు పూర్వము 1800 సంవత్సరాల ముందే యోబు గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనంలో న్యూటన్ కంటే ముందుగా, అంటే దాదాపు 3448 సంవత్సరాల ముందే దేవుడు ఈ మాటను రాయించి పెట్టారు. ఎంత అద్భుతమైన గ్రంథం అండి బైబిల్ గ్రంథం. పిల్లరా, దేవుని యొక్క వాక్యంలో ఎంత సత్యం ఉన్నదండి. ఈరోజు చాలా మంది సైన్స్ను నమ్ముతారు, కానీ సైన్స్కు ఆధారమైన బైబిల్ను నమ్మట్లేదు. మీకు విషయం తెలుసండి, ఈరోజు సైన్స్లో ఇది వాళ్ళు కనుగొన్న టెక్నాలజీని బట్టో, వారు కనుగొన్న పరికరాలను బట్టో పరిశోధించి సత్యాన్ని తెలుసుకుంటున్నారు. కానీ ఏ టెక్నాలజీ, ఏ జ్ఞానము అంత అభివృద్ధి లేని దినాలలో దేవుడు అప్పుడు ప్రారంభంలోనే రాయించినటువంటి ఈ మాట. రెండో విషయం తెలుసుకుందాం. క్రీస్తు శకం 1543లో నికోలస్ కోపర్నికస్ అనే శాస్త్రవేత్త భూమి కదులుతుందని, దాని ద్వారానే కాలములు ఏర్పడుతున్నవని తెలియజేశాడు. అయితే దయచేసి గమనించండి, అంతకు ముందే దేవుడు క్రీస్తు పూర్వము 1800 సంవత్సరాల ముందు అదే యోబు గ్రంథము 9:6లో ఈ మాట రాయించి పెట్టారు. ఎంత అద్భుతమైన గ్రంథం అండి పిల్లరా. అలాగే క్రీస్తు పూర్వము 800 సంవత్సరాల ముందే కీర్తనాకారుని ద్వారా 74వ కీర్తన 17వ వచనంలో కూడా ఆయన ఈ మాట రాయించి పెట్టారు. ఎంత అద్భుతమైన గ్రంథం బైబిల్ గ్రంథం. గ్రహిస్తున్నారా?
భూమి కదులుతుందని, అంటే అంతవరకు కదలకుండా ఉండేది భూమి అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు భూమి కదులుతుంది అనే సత్యాన్ని ఈ లోకానికి నికోలస్ కోపర్నికస్ గారు తెలియజేస్తున్నారు. ఆ విషయాన్నే దేవుడు కూడా రాయించి పెట్టారు. రెండో విషయం. మూడో విషయం, క్రీస్తు శకం 1610లో గెలీలియో టెలిస్కోప్ను కనుగొన్నాడు. దాని ద్వారా, ఆ టెలిస్కోప్ ద్వారా చూసి చంద్రునికి స్వయం ప్రకాశ శక్తి లేదు, సూర్యుని యొక్క కాంతిని ఆశ్రయించి దాని ద్వారా చంద్రుడు ప్రకాశిస్తున్నాడనే సత్యాన్ని తెలియజేశాడు. అదేనండి, ఈరోజు రాత్రవుతూనే మనకు చాలా చక్కగా వెన్నెల కింద ఉంటాం కదా మనం. ఆ వెన్నెల ఎలాగొస్తుందనుకుంటున్నారు? సూర్యుని యొక్క కాంతిని ఆశ్రయించి చంద్రుడు ప్రకాశిస్తున్నాడు అనే సత్యాన్ని తెలియజేశారు. అయితే ఈ విషయాన్ని అదే యోబు గ్రంథము క్రీస్తు పూర్వము 1800 సంవత్సరాల ముందే 25:5లోను, అలాగే యెషయా గ్రంథము 13:10లోను, అంటే యెషయా ప్రవక్త మరి క్రీస్తు పూర్వం 740 సంవత్సరాల ముందే ఆ విషయాన్ని తెలియజేశారు. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. ఈరోజు టెలిస్కోప్ పెట్టి కనుగొని చెప్పారు, కానీ అప్పుడు ఏ టెలిస్కోపు లేనప్పుడే స్వయం ప్రకాశ శక్తి చంద్రునికి లేదని బైబిల్లో రాయబడి ఉన్నది. అంతవరకు చంద్రుడు తనంతట తానే ప్రకాశిస్తున్నాడు అని అనుకునేవాళ్ళు. అయితే ఈ సత్యాన్ని కూడా గ్రహించాలని ప్రభు పేరిట మనం చేర్చు ఉన్నాను. పిల్లరా, నాలుగో విషయం తెలుసుకున్నాం. నక్షత్రాలు ఒకే రకం కాదు. బ్లూ స్టార్స్, డార్క్ స్టార్స్, అలాగే సూపర్ నోవల్ క్వాజర్లు, అలాగే న్యూట్రాన్ స్టార్స్, ఇలాంటి రకరకాల పేర్లు ఈరోజు చాలా మంది పెడుతూ ఉన్నారు. అంతవరకు నక్షత్రాలన్నీ కూడా ఒకటే అని అనుకునేటువంటి వారు. అయితే నాసా శాస్త్రవేత్తలు వెల్లడి చేసి రకరకాల పేర్లు ఆ నక్షత్రాల యొక్క సమూహమును బట్టి వారు పేర్లు పెట్టడం జరుగుతూ ఉన్నది. దయచేసి గమనించండి. అయితే ఇదే విషయాన్ని క్రీస్తు శకం 50 సంవత్సరంలో అపోస్తులుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 41వ వచనంలో నక్షత్రముల మహిమ వేరు అంటున్నాడు. ఏమండి, ఎప్పుడో దేవుడు రాయించి పెట్టాడు. చూశారండి, ఎప్పుడు దేవుడు రాయించాడు? ఎప్పుడో రాయించాడు. కానీ సత్యాన్ని మనం గ్రహిస్తున్నామా? లేదు. నక్షత్రముల మహిమ వేరు, నక్షత్రములన్నీ ఒకే విధంగా లేవని, రకరకాల నక్షత్రాలు ఉన్నవని. నాలుగో విషయం. ఐదో విషయం, క్రీస్తు శకం 1662వ సంవత్సరంలో రాబర్ట్ బాయిల్ గాలికి బరువు ఉందని తెలియజేశారు.
అదేనండి ద్రవ్యరాశి. అంతవరకు గాలికి బరువు లేదు, గాలి అంటే అది బరువైనది కాదు, దానికి వెయిట్ అంటూ ఏం లేదు అని చెప్పేవారు. అయితే బెలూన్ను కనుగొన్న తర్వాత ఒక బెలూన్లో గాలిని నింపి మరొక బెలూన్ను ఖాళీగా నింపి దాని ద్వారా గాలికి బరువు ఉంది అనే సత్యాన్ని కనుగొన్నారు. అయితే క్రీస్తు పూర్వం 1800 సంవత్సరాల ముందే అదే యోబు గ్రంథము 28:25లో గాలికి ఇంత బరువు ఉండవలనని ఆయన నియమించాడు. బైబిల్లో మనం చూస్తున్నాం గాలికి కూడా బరువు అనేది దేవుడు ఏర్పాటు చేశాడని. ప్రియులారా, ఎంత అద్భుతమైనటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం. అర్థమవుతుందండి? నేను చెప్పేదంతా కూడా ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగిపోయిందిలే, బైబిల్ పాతదైపోయిందిలే, బైబిల్ను మనం విశ్వసించాల్సిన అవసరం లేదు ఇంత టెక్నాలజీలో అనుకుంటున్నారు కదా. ఈ టెక్నాలజీ అంతా కూడా బైబిల్లో రాయబడి ఉన్నది. అలాగే ఆరో విషయం తెలుసుకుందాం. క్రీస్తు శకం 1522లో ఫెర్డినాండ్ మ్యాజిలాన్ అనే శాస్త్రవేత్త భూమి గోళాకారంగా ఉందని తెలిపాడు. అంతవరకు భూమి బల్లపరుపుగా ఉన్నదని అనేకులు అనుకునేవారు చాలా మంది. అయితే ఈ సత్యాన్ని సుమారు క్రీస్తు పూర్వం 1800 సంవత్సరాల ముందే అదే యోబు గ్రంథం 37:12లో భూమి గోళాకారంగా అనగా గుండ్రంగా ఉందనే సత్యాన్ని తెలియజేస్తున్నారు. వేల సంవత్సరాల ముందే దేవుడు రాయించిన అద్భుతమైనటువంటి విషయాలు. అర్థమవుతుందండి? ఎంత అద్భుతమైన గ్రంథం బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథాన్ని మీరు రోజుకు ఒకసారైనా చదువుతున్నారా? రోజు ఈ మాటలు వింటున్నారా మీరు? పిల్లారా, ఈరోజు ఎన్నో వింటున్నాం, ఎన్నో చదువుతున్నాం, ఎన్నెన్నో మన సెల్ ఫోన్లలో ఎన్నెన్నో చదువుతా ఉన్నాం, ఎన్నెన్నో మెసేజ్లు, ఎన్నెన్నో వాట్సాప్ యూజ్ చేస్తూ ఉన్నాం, ఎన్నో ఫేస్బుక్స్ అంటూ అవి అంటూ ఇవి అంటూ రకరకాలుగా చూస్తున్నాం. కానీ బైబిల్ గ్రంథం ఈ ప్రపంచ భవిష్యత్తును సూచిస్తుంది. అద్భుతమైన గ్రంథం, ఎంతో జ్ఞానయుక్తమైనటువంటి గ్రంథం అది. మనిషికి జ్ఞానాన్ని, సత్యాన్ని, సన్మార్గాన్ని బోధించే ఏకైక గ్రంథం. ప్రియులారా, ఏడో విషయం తెలుసుకుందాం. క్రీస్తు శకం 1910లో మిల్టన్ కోవిచ్ అనే ఇద్దరు యుగోస్లోవియాకు చెందిన వాళ్ళు, అలాగే 1990లో జాక్వెన్ లస్కర్ అనే అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు భూమిలో చంద్రుని వలన ఋతువులు ఏర్పడుతున్నాయని తెలిపారు. చంద్రుని వలన ఋతువులు ఏర్పడుతున్నాయని క్రీస్తు పూర్వం 800 సంవత్సరాల ముందే కీర్తనకారుడు 104:19లో ఈ విషయాన్ని వెల్లడి చేస్తున్నాడు. అదేనండి, ఋతువులు, కాలాలు ఏ విధంగా ఏర్పడుతున్నాయండి? అది చంద్రుని వలన ఏర్పడుతున్నాయనే సత్యాన్ని. ఎంత అద్భుతమైన గ్రంథం అండి బైబిల్ గ్రంథం. వేల వందల సంవత్సరాల ముందే దేవుడు రాయించాడంటే ఈ బైబిల్ గ్రంథాన్ని ఈరోజు మీరు గుర్తెరుగుతున్నారా ప్రియులారా? ఎనిమిదోదిగా చివరిగా క్రీస్తు శకం 1978లో భూగర్భ శాస్త్రవేత్తలు భూమి అంతర్భాగములో నుండి వెళ్లే కొద్దీ ఆ ఉష్ణోగ్రత అనేది పెరుగుతూ ఉన్నది, వేడి అనేది పెరుగుతూ ఉన్నది అనే సత్యాన్ని తెలియజేశారు. అయితే క్రీస్తు పూర్వం 1800 సంవత్సరాల ముందే అదే యోబు గ్రంథం 28:5లో భూమి లోపలికి వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత, వేడి అనేది ఉన్నదని దేవుని యొక్క వాక్యంలో చూస్తా ఉన్నాం. పిల్లరా, భూమి కింద ఏమున్నదో మీ అందరికీ తెలుసు కదా, నిత్య నరకము. అదేనండి, అక్కడ ఏమాత్రము చల్లదనము ఉండదు. అక్కడ ఏమాత్రము ప్రియులారా సేద తీరుదామనే అవకాశము లేదు. వేడి భూమి కింద. ఆ యొక్క నిత్య నరకమును తప్పించడానికి యేసుక్రీస్తు వారు శిలువలో మనందరి కోసం బలైపోయారు. మనందరి కోసం ఆయన తన యొక్క రక్తాన్ని కార్చారు. మన కోసం ఆయన ఎంతో గొప్ప త్యాగాన్ని చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత అద్భుతమైన గ్రంథాన్ని మీరు ఎప్పుడైనా చదువుతున్నారా? ఇంత అద్భుతమైన బైబిల్ గ్రంథాన్ని మీరు ఎప్పుడైనా ధ్యానిస్తున్నారా? చూడండి, ఈ ప్రపంచం ఏ విధంగా అంతం కాబోతుందో, ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా అంతా కూడా ఒకరోజు నేలపాలైపోతుంది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనకు నిరంతరం నిలుస్తుంది. అందుకే భక్తుడు అంటున్నాడు, లోకమును దాని ఆశయు గతించును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఎవరైతే బైబిల్ చదువుకుంటూ, బైబిల్లో ఎదుగుతూ, బైబిల్లో ఉన్న సత్యాలను గ్రహిస్తూ బైబిల్ పరంగా ఈ లోకంలో జీవిస్తారో అతను యుగయుగాలు జీవిస్తాడని, లోకమును దాని ఆశయు ఈ లోకంలో ఉన్నదంతా కూడా నశించిపోతుందని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని మీరు గ్రహించండి. అలాగే ఈరోజు ఉన్న పరికరాలు కూడా కనుగొంటారని దేవుడు ముందుగానే రాయించాడు. అది రేపటి దినాన మనం తెలుసుకుందాం. పిల్లరా, అనుదినము మీరు ఈ మాటలు వింటూ మీ జీవితాలు కట్టుకుంటూ ఉన్నారా? చాలా సంతోషం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దయచేసి మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటి అనగా, అది ఈ యొక్క మరి అనుదిన వాక్యం అదేనండి. బైబిల్ చదవలేని వారికి, చదివినా అర్థం కాని వారికి, చదవడానికి టైం లేదు అంటున్న వారికి, లేదా మరింత దేవుని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి గల వారికి అందరికీ ఉపయోగపడే ఈ అనుదిన కార్యక్రమంలో మీ స్నేహితులను కూడా జాయిన్ చేయండి. వారిని దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు సంపాదించండి పిల్లారా. కాబట్టి ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు అనేకులకు, మీ స్నేహితులకు పరిచయం చేసి వారికి వివరంగా తెలియజేయండి. తెలియజేసి ఇందులో జాయిన్ చేయండి. మీరు మాత్రమే దేవునిలో ఎదిగితే సరిపోతుందండి, మీ ద్వారా అనేకులు ఎదగాలి.
మీ ద్వారా కొందరైనా రక్షణ పొందాలి గనక వారికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా ప్రతి దినము మీరు దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నారా? 15 నిమిషాల పాటు చాలా సంతోషం. పిల్లల అందరికీ మరొక విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఈరోజు క్రిస్మస్ పండుగను గురించి చాలా మందికి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. అటువంటి వారందరికి కూడా వాట్సాప్లో మనం చూస్తూ ఉన్నాం. బైబిల్లోనే దేవుడు రాయించిన అద్భుతమైన సంగతులు, మరుగై ఉన్న మన్నాను నేను నీకు భుజింపనిత్తునన్నాడు. అటువంటి సంగతులను ప్రిలారా మరి బోధించే కృప దేవుడు దీనుడను అయోగ్యుడను ఆయన నాకు ప్రభువారు ఇచ్చారు. ఆయనకే మహిమ కలుగునుగాక. అలాగే మరొక విజ్ఞప్తి ప్రిలారా, మరి అందరూ కూడా మా కోసం ప్రార్థన చేయండి. హైదరాబాదులో సొంత మందిరం కావాలి, స్థలం కావాలి, దానికి ఎంతో ఆర్థికంగా అవసరమై ఉన్నాయి. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మీరు మాకిచ్చే గొప్ప బహుమానం మీ ప్రార్థనలో ఒక్కసారైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటికే స్థలం లేక 8 చోట్ల మరి మేము మారడం జరిగిందండి సంఘముగా. కనుక దాని ద్వారా సంఘస్థులు చాలా డిస్టర్బ్ అయిపోయారు. కనుక మీరు ఒక్కసారి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మీరందరూ మా కోసం ప్రార్థన చేయాలని మనవి. ఈ క్రిస్మస్ వాతావరణంలో ఇంకా రేపటి దినాన మరిన్ని గొప్ప విషయాలు మనం తెలుసుకుందాం. దేవుడు అటువంటి కృప సమృద్ధిగా మీకు మనకు అందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. బైబిల్ గ్రంథం యొక్క గొప్పతనాన్ని చాటించండి. అనేకులకు ఈ యొక్క మెసేజ్ను ఫార్వర్డ్ చేయండి. అటువంటి కృపను దేవుడు సమృద్ధిగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.